కేంద్రం ప్రకటించిన 71వ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో షారుఖ్ ఖాన్, విక్రాంత్ మస్సేలు జాతీయ ఉత్తమ నటులుగా ఎంపికయ్యారు. 33 సంవత్సరాల సినీ కెరీర్లో ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించి విజయవంతమైన చిత్రాల్లో నటించిన షారుఖ్ ఖాన్ ఇప్పటి వరకు జాతీయ అవార్డ్స్లో సత్తా చాటలేదు. బాజీగర్, దిల్వాలే దుల్హనియా లే జాయేంగే, స్వదేశ్, దిల్ సే, check they India, my name is Khan, Devdas వంటి బ్లాక్ బస్టర్ చిత్రాల్లో షారుఖ్ నటన అద్భుతంగా ఉంటుంది. ఆ చిత్రాల్లో నటనకు గాను జాతీయ పురస్కారం లభించలేదు. కానీ జవాన్ వంటి యాక్షన్ మూవీలో నటనకు గాను జాతీయ ఉత్తమ నటుడిగా ఎంపికయ్యారు. ఇప్పుడు ఈ అవార్డు గురించి సోషల్ మీడియాలో రచ్చ జరుగుతుంది. సుమారు 21 సంవత్సరాల క్రితం నేషనల్ ఫిలిం అవార్డ్స్లో షారుఖ్కి జరిగిన అన్యాయానికి ప్రతిగా ఇప్పుడు ఈ అవార్డుని ఇస్తున్నారని కొందరి వాదన. 2004లో అశుతోష్ గోవారికర్ దర్శకత్వంలో షారుఖ్ ఖాన్ నటించిన స్వదేశ్ చిత్రం విమర్శకుల ప్రశంసలు పొందింది. అందులో షారుఖ్ నటనకు మంచి మార్కులే పడ్డాయి. ఆ ఏడాది జాతీయ అవార్డ్స్లో షారుఖ్ సత్తా చాటుతారని అందరూ భావించిన అనూహ్యంగా హమ్ తుమ్ చిత్రంలో నటించిన సైఫ్ అలీఖాన్కి జాతీయ ఉత్తమ నటుడు అవార్డు దక్కింది. ఆ సమయంలో Central Board for Film Certification చైర్పర్సన్గా ఉన్న షర్మిలా ఠాగూర్ ఇన్ఫ్లుయెన్స్ వల్లనే సైఫ్ అలీఖాన్కి జాతీయ ఉత్తమ నటుడి అవార్డు దక్కిందని సర్వత్రా విమర్శలు వచ్చాయి. షర్మిలా ఠాగూర్ తన కుమారుడైన సైఫ్ అలీఖాన్కి అవార్డు దక్కేలా చేశారని వదంతులు రావడంతో అప్పట్లో పెద్ద దుమారమే చెలరేగింది. కాలచక్రం గిర్రున తిరిగింది. ప్రస్తుతం షారుఖ్తో స్వదేశ్ చిత్రాన్ని రూపొందించిన Ashutosh Gowariker feature film jury చైర్పర్సన్గా పనిచేస్తున్నారు. ఇదే ఇప్పుడు పలువురి సందేహాలకు కారణమైంది. అశుతోష్ గోవారికర్ ఇన్ఫ్లుయెన్స్ వల్లనే షారుఖ్కి బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చి ఉంటుందని కొందరి వాదన. షారుఖ్ మంచి నటుడే కానీ జవాన్ లాంటి రొటీన్ యాక్షన్ థ్రిల్లర్లో నటనకు గాను షారుఖ్కి ఉత్తమ నటుడు అవార్డు ఎందుకు ఇస్తారని పలువురి నెటిజన్లు కమెంట్స్ చేస్తున్నారు. 12th fail చిత్రంలో మంచి నటన కనబరిచిన విక్రాంత్ మస్సేకు సోలోగా జాతీయ ఉత్తమ నటుడి అవార్డు ఇచ్చి ఉంటే హుందాగా ఉండేదని కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. గతంలో తెలుగు సినీ పరిశ్రమలో కూడా ఇలాంటి వివాదమే చెలరేగింది. 2009లో ఘన విజయం సాధించి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్గా నిలిచిన మగధీరాలో నటనకు గాను రామ్ చరణ్కి నంది అవార్డు వస్తుందని అందరూ ఊహించినప్పటికీ ఎవరూ ఊహించని విధంగా మేస్త్రి చిత్రంలో నటనకు గాను దాసరి నారాయణరావుకి దక్కింది. చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీని టార్గెట్ చేస్తూ మేస్త్రి సినిమాను తీశారని, నంది అవార్డుల జ్యూరీ మెంబర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్లనే దాసరికి ఉత్తమ నటుడు అవార్డు దక్కిందని అప్పట్లో విమర్శలు బలంగా వచ్చాయి.
ఈ వివాదంపై చిరంజీవి స్పందిస్తూ అవార్డులను పెద్దగా పట్టించుకోనవసరం లేదని, అభిమానులను అలరించడానికి, నిర్మాతకు మంచి లాభాలు తెచ్చేందుకు మేము ఉన్నామని అన్నారు. విజేతలను ఎంపిక చేయడం జ్యూరీ సభ్యుల ఇష్టమని, వివాదం సృష్టించడం మంచిది కాదని స్పష్టం చేశారు. బాలకృష్ణ హీరోగా 2014లో వచ్చిన లెజెండ్కి ఏకంగా 8 నంది అవార్డులు దక్కడంపై నంది అవార్డుల పొలిటికల్ టర్న్ తీసుకున్నాయంటూ డిబేట్లు జరిగాయి. బాలకృష్ణ ఎమ్మెల్యే కావడం వల్ల అన్ని నంది అవార్డులు లెజెండ్కే వచ్చాయని విమర్శలు వచ్చాయి. డోపింగ్లో దొరికిపోయిన క్రీడాకారుడి పతకాన్ని రద్దు చేసి తర్వాత స్థానంలో నిలిచిన క్రీడాకారుడికి అందించినట్లు ఎన్ని విమర్శలు వచ్చినా సినిమాలకు ఒకసారి ప్రకటించిన అవార్డులను వెనక్కి తీసుకునే అవకాశమే ఉండదు. కానీ ఇలాంటి అవార్డులపై డిబేట్లు జరిగితే భవిష్యత్తులో ప్రకటించబోయే అవార్డుల ఎంపికలో జ్యూరీ సభ్యుల జాగ్రత్త వహించే అవకాశం ఉంది. మరి భవిష్యత్తులో ప్రకటించబోయే సినిమా అవార్డ్స్లో ఎవరి ఇన్ఫ్లుయెన్స్ పనిచేస్తుందో, ఎన్ని వివాదాలు తలెత్తుతాయో వేచి చూడాలి.